Hi friends, how are you? ఈరోజు మనం ఒక విషయం తెలుసుకుందాము. అదేంటంటే మన రోజు చేసే పనులే. రాత్రి తోమాల్సిన గిన్నెలు పొద్దున్నే తోముతున్నారా? అయితే మనం ఎంత డేంజర్ తెలుసుకోవాలి. చాలామంది రాత్రి తిన్న తర్వాత వంట పాత్రలు మరుసటి రోజు ఉదయం తోముతూ ఉంటారు. అంటే అప్పటికే స్ట్రెయిన్ అయిపోయి ఉంటారు కదా, ఇంకా ఓపిక ఉండదన్నమాట. అయితే దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయట. అవేంటో తెలుసుకుందాం. అయితే ఇలా చేయడం వల్ల చాలా ప్రమాదం అని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే బ్యాక్టీరియా వస్తుంది కదా, ఈ బ్యాక్టీరియా సింక్ నుంచి వంటగదిలోకి ఇతర ప్రదేశాలకి వేగంగా వ్యాప్తి చెందుతుందనమాట. అందుచేత రాత్రి తిన్న తర్వాత ఎంత త్వరగా తోమితేనే అంత వేగంగా మీరు బ్యాక్టీరియా నుంచి ఆపవచ్చు. నానబెట్టడం వల్ల చిన్న చిన్న సూక్ష్మజీవులు చేరి అవి వంటగదిలో అంతా కూడా వ్యాపిస్తాయి. ఆ క్రీములు చాలా వాటి మీద, అంటి మీద, చాకుల మీద అవి మనం కట్ చేసేవి ఉంటాయి కదా, ఇతర పాత్రల మీద కూడా ఇవి పడతాయి. అలా పడడం వల్ల అవి పాకుతూ అనారోగ్యానికి కారణమవుతాయి. అన్ని చోట్ల పాకుతాయి కదా అవి, దానివల్ల అనారోగ్యానికి కారణమవుతూ ఉంటాయి. అంచేత జీర్ణాశయ సమస్యలు కూడా వస్తాయి అని నిపుణులు చెప్తున్నారు. ఎప్పుడు తినే గిన్నెలు అప్పుడు తోముకుంటే ప్రశాంతంగా ఉండొచ్చు. అంటే మనకి పని అయిపోతుంది, ఈ బ్యాక్టీరియా బాధ కూడా తప్పుతుందనమాట. దానివల్ల పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. పైగా వంటగది కూడా శుభ్రంగా ఉంటుంది. ఇంకా ఈ సూక్ష్మజీవులు మురికి పాత్రల మీద సబ్బు నీటిలోనూ వ్యా వ్యాపించి అవి హ్యాపీగా జలకాలాడుతూ ఉంటాయి. అంటే వాటిలో ఉంటాయి, సబ్బు నీళ్ళు ఉంటాయి కదా, వాటిలో ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది చాలా డేంజర్. అందుచేత మనం ఏం చేయాలంటే ఎప్పటి సామాన్లు అప్పుడు తోముకుని వంటలు ఎప్పుడు కూడా కిచెన్ శుభ్రంగా ఉంచుకోవాలి. చేయడం వల్ల బ్యాక్టీరియా నుంచి మనం కాపాడచ్చు. బ్యాక్టీరియా అంతా చాలా వేగంగా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. చేత ఆ డేంజర్ని మనం తట్టుకోవాలంటే ఎప్పుడు సామాన్లు అప్పుడు కడుక్కుంటూ ఉండాలి. దాన్ని చేసిన తర్వాత రేపు చేద్దాంలే అని బద్దకించామనుకోండి, మనకి పని పెరిగిపోతుంది. అంతేకాకుండా ఈ బ్యాక్టీరియా బాధ కూడా ఎక్కువ అవుతుంది. అంటే అది మన కంటికి కనిపించే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. అవి మనకు తెలియకుండానే వ్యాప్తి చెందుతాయి అనమాట. మనకు తెలియదు, మనం కడిగాం కదా అని అనుకుంటాం, కానీ అందులో ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మనం చాలా కేర్ తీసుకుంటే ఫుడ్ పాయిజన్స్ ఇలాంటివన్నీ లేకుండా ఉంటాయి. మనం అనారోగ్యం పాలు కాకుండా ఇవి కాపాడుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ చిన్ని చిన్ని విషయాల్లో కేర్ తీసుకున్నామంటే మన హెల్త్, మన ఇంట్లో ఉన్న వాళ్ళ హెల్త్ అందరిది కూడా మనం కాపాడచ్చు. సో అందరూ కూడా మీరు కేర్ తీసుకుంటారని అనుకుంటున్నాను. సూక్ష్మజీవులు నుంచి మనం కాపాడబడాలి అంటే జాగ్రత్తగా ఉండాలి. అందరికీ ధన్యవాదాలు.